ఈ పాపకి మీ మీ వంతు సాయం చేయాలని మాధురి అని తిరుపతిలో ఆటో డ్రైవర్ కూతురు, మా కుటుంబాలన్నీ మీకు రుణపడి ఉంటాయి.
ఈ బాలిక పేరు దీప్తి మాధురి, ఊరు తిరుపతి, వయసు పదమూడేళ్లు. పుట్టుకతోనే అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటుంది. ఏడాదిన్నర వయసులోనే హార్ట్ సర్జరీ చేశారు. తన కూతురి వైద్యానికి ఆ తండ్రి లక్షలు ఖర్చు చేశాడు. ఆస్తులు కరిగిపోయి చివరికి ఆటో డ్రైవర్గా మారాడు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ బాలికకు ఆరోగ్య సమస్య తలెత్తింది. హార్ట్, లంగ్స్లో ప్రాబ్లం ఉందని చెన్నైలోని అపోలో హాస్పిటల్ డాక్టర్లు గుర్తించారు. ఆపరేషన్ చేయాలని చెప్తున్నారు. మళ్ళీ లక్షల్లో ఖర్చు. ఏం చేయాలో పాలుపోని ఆ తండ్రి సాయం చేసి నా బిడ్డను కాపాడండి అని అర్థిస్తున్నాడు. దీప్తి మాధురి తండ్రి మనోజ్ కుమార్ తిరుపతిలో ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తల్లి మోహన హౌస్ వైఫ్. కూతురి అనారోగ్యం, వైద్యం చేయించలేని ఈ ఆర్థిక పరిస్థితిని తలుచుకొని ఈ తల్లిదండ్రులు డీలా పడ్డారు. దీప్తి మాధురి హెల్త్ ప్రాబ్లం గురించి తిరుపతి రైల్వే స్టేషన్ వద్ద ఉన్న సుదర్శన్ ఆటో యూనియన్ సభ్యులకు తెలిసింది. మన తోటి ఆటో డ్రైవర్ కష్టాల్లో ఉంటే మనం ఆదుకోకపోతే ఎలా అని ఆటో యూనియన్ సభ్యులంతా తలా కొంత ఆర్థిక సాయం చేశారు. ఈ మొత్తం యాభై వేల రూపాయలైంది. ఈ యాభై వేల రూపాయలను మనోజ్ కుమార్ సమక్షంలోనే దీప్తి మాధురికి ఆటో యూనియన్ సభ్యులు అందజేశారు. అంతేకాదు, దీప్తి మాధురికి చెన్నైలోని అపోలో హాస్పిటల్లో సర్జరీ చేయించాలి. అందుకనే ఆమెకు సాయం చేయాలని ram charan సతీమణి ఉపాసనను వేడుకుంటున్నారు. Sudarshan auto union president I S Khaja మీడియాతో మాట్లాడుతూ దీప్తి మాధురి పరిస్థితి గురించి ram charan ఉపాసనలకు తెలిసేలా చేయాలని కోరారు. ఉపాసన ఎంతో మందికి సాయం చేస్తున్నారని, పేదరికంలో ఉన్న దీప్తి మాధురికి కూడా సాయం చేసి ఆమె ప్రాణాలు కాపాడాలని వేడుకున్నారు. ఉపాసన తలుచుకుంటే దీప్తి మాధురి ప్రాణాలు నిలబడతాయని అంటున్నారు.
ఈ పాప దీపి దీప్తి మాధురి, ఈ అమ్మాయికి వచ్చి వయసు పదమూడు. వాళ్ళ నాన్న ఒక ఆటో డ్రైవరు. ఆటో డ్రైవర్ అయ్యేద కారణం ఏమరా అంటే ఈ పాపకి ఆల్రెడీ ఇప్పటికి రెండు సార్లు ఆపరేషన్ చేసిన దానివల్ల ఆటో ఫీల్డ్కి వచ్చేయాల్సి వచ్చింది. చిన్నప్పుడు ఒకటిన్నర సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపల రెండు ఆపరేషన్ జరిగినాయి. ఇప్పుడు మళ్ళా ఊపిరితిత్తులు ఉబ్బిపోయినాయనేసి చెన్నై అపోలో డాక్టర్ల గారి సూచనల మీదకి మళ్ళా చెన్నైకి వెళ్ళాలని వీళ్ళ వీళ్ళ తండ్రి ఆ పాపని తీసుకుని వెళ్ళాలని ఎలా చేయాలని అర్థం కాక మా స్టాండ్కి వచ్చి చెప్పడం జరిగింది. మా stand Tirupati Sudarshan auto stand. నా పేరు is Khaja. ఇది మా టీం. అంటే సుదర్శన ఆటో స్టాండ్కి చెందిన ప్రతి డ్రైవరు కలిసి యాభై వేల రూపాయలు మేము సాయం చేయడం జరిగింది. అలాగే తిరుపతిలో ఉండే నాకన్నా పెద్ద సీనియర్లు ఉండే డ్రైవర్లు, సీనియర్గా ఉండే లీడర్సు, పెద్దోళ్ళు, మనసున్న మహారాజులు ఎవరైనా సరే ఈ మాధురికి ప్రాణదాత ప్రాణదాత అవ్వాలని కోరుకుంటున్నాను. అలాగే నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే ఈ ఇది చూస్తున్న ప్రతి ఒక్కరూ ram charan గారికైనా ఉపాస మేడంకైనా తెలిసి వీళ్ళకి ఈ అమ్మాయిని లైఫ్ ఇవ్వాలని కోరుకుంటూ ఇట్లు Sudarshan auto stand, Tirupati, I S Khaja.